అదో రోడ్డు, రోడ్డు పక్కనే కొండ ఫ్రెండ్స్. ఇది పైకి ఎక్కి తీస్తున్నాను నేను. చూడండి, ఎటు చూసినా కొండలే ఫ్రెండ్స్ మా ఊరికి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాష వదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఎంత పైకి ఎక్కేసాను ఫ్రెండ్స్ నేను, మీకు వీడియో చేసి చూపిస్తామని. చూడండి, అదో రోడ్డు పక్కనే ఉంది, రోడ్డు పక్కనే బండ్లు పోతున్నాయి చూడండి. సోమశిల నుంచి బస్సు ఎక్కి వస్తే ఇక్కడికి చూడండి, ఈ కొండపై పక్క నుంచి పోద్ది బస్సు. అదో ఆటో కూడా పోతుంది చూడండి, అది ఆటో పోతుంది. అదే రోడ్డు ఇది. ఇటు నుంచి అనాసాగరం నుంచి అయినా రావచ్చు, సోమశిల నుంచి అయినా రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం వీడియోలోకి తీస్తాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాష బ్రదర్స్ని. చూడండి, ఇక్కడ ఎలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, కూర్చొని వీడియో తీద్దామని వస్తున్నాను. చూడండి రాయి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, ఇది రాయి. చూడండి, రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడే. అందుకే తిరుగుతుంటే ఆయాసం వస్తుంది కదా అని ఒక దిక్కు కూర్చొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి.
ఆ కొండ మీద దొరికాయి ఫ్రెండ్స్. అక్కడ ఎండకి ఇవన్నీ చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఇంటికి తెచ్చి వాష్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా చూపిస్తున్నాను రాళ్ళన్నీ. చూడండి ఎలాగుండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, రాయి చూడండి. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుస్తూ ఎంత బాగుందో చూడండి. ఎటు చూసినా కూడా ఈ రాయి మెరుస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు వజ్రాల వేటకి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ ఎండకి నేను తిరగలేక వచ్చేసాను ఈ రాళ్ళు ఏరుకొని. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. ఎంత చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది చూడండి. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఇది రాయి. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇది ఆ ఊరు నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, సోమశిల ప్రాజెక్ట్. నెల్లూరు నుంచి సోమశిలకు వచ్చేయండి. సోమశిల నుంచి వరికుంటపాడు రోడ్, బాగా గమనించండి, వరికుంటపాడు రోడ్ అని చెప్పండి, మీకు బస్సు వాళ్ళు అక్కడ దింపేస్తారు. అక్కడే పక్కనే, మీరు ఎక్కువ దూరం నడాల్సిన పని కూడా లేదు, అక్కడ పక్కనే ఉంటుంది ఈ లొకేషను. నెల్లూరు జిల్లా సోమశిల ప్రాజెక్టు. సోమశిల అంటే అటుపక్క ఉందంటే అది కాదు, ప్రాజెక్ట్, సోమశిల ప్రాజెక్ట్ అది. చూడండి, ఇలాంటి సన్న సన్న రాళ్ళు అయితే వాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా మెరుపుతున్న రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్. ఎండలకి నేను పోయింది, ఎండకు పోతానా కొంచెంసేపు తిరిగేసరికి అయిపోతుంది నా పని. చూడండి, అన్ని రాళ్ళు అక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది కదా. చూడండి, కింద పెట్టి మీకే చూపిస్తున్నాను రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుండే రాళ్ళు. మీరు ప్రాపర్గా చూపించడం లేదు అంటున్నారు కదా, చూపిస్తున్నాను. మీరు చెప్పే ప్రతి కామెంట్కి నేను కామెంట్ బాక్స్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎవరో ఒకరిని చదువుకున్న వాళ్ళని పెట్ పట్టుకొని పెడుతున్నాను. తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్ కామెంట్. మీరు చేసే ప్రతి కామెంట్ ఇంగ్లీష్లో పెడితే నాకు రాదు, తెలుగులో పెట్టండి. ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ చేస్తున్నాను. మీరు కామెంట్ బాక్స్లో చూడండి. మీరు ఈ వీడియోలో లొకేషన్ తెలియకపోయినా కామెంట్ బాక్స్లో ఈ లొకేషన్ కూడా పెట్టున్నాను నేను. చూడండి, బాగా గమనించండి. చూడండి, అందుకే ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. వీటిలో ఏదైనా రాయి బాగుందేమో చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. చూడండి, ఎంత ఎండకైనా ఏదైనా తిరుగుతూనే ఉన్నాను ఫ్రెండ్స్ నేను. మీరు అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసి వదిలేయబాకండి. చూడండి, ఈ రాయి చూడండి ఎంత మెరుపుతో ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ రాయి చూడండి, ఈ రెండు రాళ్ళు అయితే ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీరే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.